దేవుని పరిశుద్ధ నామంలో జీవనయాత్ర ప్రేక్షకులందరికీ కూడా, వీక్షకులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి. మా జీవనయాత్ర ప్రోగ్రాం ద్వారా వింటున్న ప్రతి వర్తమానాన్ని కూడా మీరు లైక్ చేస్తున్నందుకు, అనేకులకు షేర్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మరొకసారి మీకు జీవనయాత్ర ప్రోగ్రాం ద్వారా వందనాలు తెలియజేస్తున్నాం. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మా జీవనయాత్ర ఈ యొక్క ప్రోగ్రాన్ని మీరు ఆశీర్వాదకరంగా నడిపిస్తున్నారు. దీని కొరకు ప్రయాసపడుతున్న బిడ్డలను మీరు దీవిస్తున్నందుకే స్తుతిస్తూ కొద్ది మాటలు అందిస్తూ ఉండగా అనేకులకి మాటలు ఆదరణకరంగా, దీవెనకరంగా ఉండినట్లుగా చేయమని, పరిశుద్ధాత్మయే మాట్లాడినట్లుగా కృప చూపమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది. ప్రియులారా, గతంలో మీరు చక్కగా దేవుని వాక్యాన్ని విని మీరు మమ్మల్ని ప్రేమించి మీరు చూపుతున్న మీ అపారమైన ప్రేమకై మరొకసారి నేను వందనస్తుడనై ఉన్నాను. ప్రియులారా, నేటి దినాలలో క్రైస్తవులమైన మనము ఎలా ఉన్నాము? మన విశ్వాసము, మన ప్రార్థన, మన జీవన శైలి, మన జీవన విధానము వాక్యానుసారముగా ఉన్నదా లేదా, వాక్యానుసారముగా జీవిస్తున్నామా లేదా అనేది ప్రతిదినము మనల్ని మనమే పరిశీలించి పరిశీలించుకోవాలి. మనల్ని మనమే పరిశీలించుకోవాలి. మనల్ని మనమే విమర్శించుకోవాలి. విశ్వాసికి అది ఎంతో అవసరమని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు అంటాడు, నేను ఇతరులకు ప్రకటించిన తర్వాత భ్రష్టున్నైపోతానేమోనని చెప్పి నాకు నేనే నలుగుగొట్టుకుంటున్నాను అంటున్నాడు పౌలు. ఇది కావాలి ప్రతి విశ్వాసికి, నలుగుగొట్టుకునే అనుభవము, దిద్దుకునే అనుభవము. దైవ సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసేటువంటి అనుభవము క్రైస్తవులమైన మనకు తప్పకుండా ఉండాలి. హల్లెలూయా.
దానికి కావలసినటువంటి వాక్య భాగమును ఈ సమయంలో మనం చదువుకుందాం. దైవ గ్రంథంలో ఉన్న మీరంతా కూడా పట్టుకుని మరి కూర్చొని చూడండి. ఆ వాక్యాన్ని చదివి మీకు వినిపిస్తాను ఈ సమయంలో. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు గారు రోమా సంఘానికి వ్రాసిన పత్రికలో ఈ విధంగా ఉంది. ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఈ విధంగా, మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. ఈ మాట అర్థమైందా? ఈ మాట అర్థం చేసుకుంటున్నామా? చాలా క్లియర్గా పౌలు గారు రాస్తున్నారు. ఏమని? వారు దేవుని ఎరిగియు, దేవుని నమ్ముకొని కూడా, దేవుని తెలుసుకొని కూడా, అదే కదా మాట అర్థం. దేవునిని ఎరిగియు దేవునిని దేవునిగా మహిమపరచలేదు, దేవునిని దేవునిగా మహిమపరచము లేదు. మరి ఏం చేస్తున్నాం? ఊరకని ఆరాధనకి వెళ్ళొస్తున్నామా? దేవుని మహిమపరచడానికి కాదా? నీ పట్ల దేవుడు చేసిన కార్యాల కొరకు ఆయన్ని స్తుతించడానికి కాదా? నీ కుటుంబం ఎడల, నీ ఎడల ఆయన చేసిన అద్భుత కార్యాల కొరకు ఆయన సన్నిధికి వెళ్ళి విలపించటానికి, ఘనపరచడానికి కాదా? మరి దేని కొరకు మనం దేవుని ఆలయానికి వెళుతున్నాం? మరి దేని కొరకు మనం దేవుని సన్నిధికి వెళుతున్నాం? వాక్యం ఏం చెప్తుందంటే వాక్యం ఏం చెప్తుందంటే దేవునిని మహిమపరచను లేదు, కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించలేదట. మహిమపరచకుండా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా మరి దేవుని ఆలయానికి ఎందుకు వెళుతున్నాము అంటే కింద ఏం రాశాడంటే తమ వాదముల యందు వ్యర్థులైరి. అంటే సంఘానికి వెళ్ళి వాదాలు పెట్టుకుంటున్నామా? ఒకసారి పౌలు అంటాడు, నేను పౌలు వాడను, నేను అపోల్లో వాడను, నేను కేఫా వాడను అని ఒక సందర్భంలో అనుకుంటున్నప్పుడు ప్రభు అన్నాడు, పౌలెవరు, కేఫా ఎవరు? ఈ విధమైనటువంటి మాటలు అక్కడ మనం చూస్తాము. ఆ సందర్భంలో మనం ఆ మాటలన్నింటి కూడా వింటాము. మన ప్రభువు వారము, ఆయనే నాటువాడు, ఆయనే నీళ్లు పోయేవాడు. మనం ఈరోజు ఫలించటానికి, మనం ఈరోజు అభివృద్ధి చెందటానికి, మనం ఈవేళ ఆనందంగా సంతోషంగా ఉండడానికి కారకులు ఎవరంటే నీ ఆరోగ్యము, నీ డబ్బు, నీ ధనము కాదండి.
దేవుని కృప, దేవుని వాత్సల్యత నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఉంది. దేవుని సన్నిధికి వెళ్ళి కూడా, ప్రభు మార్గానికి వెళ్ళి కూడా నువ్వు వాదములు పెట్టుకోవటం అనేది అది కరెక్ట్ అయితే గనక కాదు. వాదములకు దూరముగా ఉండాలి, వ్యతిరేకతలకు దూరంగా ఉండాలి, భయంకరమైనటువంటి గొడవలకు మనం దూరంగా ఉండాలి. కానీ మందిరములోనే వాదములు పెట్టుకోవటం, మందిరములోనే మనము దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు చేయటం అనేది అది వాక్యానుసారంగా కరెక్ట్ కాదు. ఇంకా మనం అదే వాక్యాన్ని క్రిందకి మనం చూస్తే ఇరవై రెండవ వచనంలో కూడా, వారి అవివేక హృదయము అంధకారమాయెను, వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. బయటేమో జ్ఞానులు నేను, బయటేమో విశ్వాసం నేను, బయటేమో నేను ఏదేదో చెప్పుకుంటున్నాం, ఏమేమో చెప్పుకుంటున్నాం. చెప్పుకోవడం తప్పు కాదు, చెప్పుకునే విధంగా మనం ఉండాలి కదా, చెప్పుకునే విధంగా మనం బ్రతకాలి కదా, చెప్పుకునే విధంగా మన లైఫ్ స్టైల్ ఉండాలి కదా, మన ఫ్యామిలీ ఉండాలి కదా, మనము ఉండాలి కదా. కానీ ఎలా ఉన్నామని బైబిల్ చెప్తుందంటే వారి అవివేక హృదయము, హృదయమే అవివేకమైపోయింది, హృదయం నిండా చెడుగుంది, హృదయం నిండా ఏంటండి ఆ మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చెప్పినట్లుగా మన హృదయము నిండిపోయింది. యిర్మీయా గ్రంథంలో చెప్పినట్లుగా హృదయం అంతా కూడా చెప్పండి పాడైపోయింది, హృదయమంతా చెడిపోయింది. ఈ హృదయాన్ని మనము యేసు రక్తంతో కడుక్కుంటేనే కానీ, యేసు వాక్యం చేత మనం కడగబడితేనే కానీ, ఉదక స్నానము మనం చేస్తే తప్ప ఈ చెడుగు మొత్తం కూడా పోదు, ఈ చెడుగు మొత్తం కూడా పోదు. నీ హృదయంలో చెడుగున్నంత కాలము, నీ హృదయంలో చెడుగున్నంత కాలము నువ్వు మంచి చేయలేవు, దేవుణ్ణి ఆరాధించలేవు, దేవుణ్ణి స్తుతించలేవు, దేవుణ్ణి కనపరచలేవు. దయచేసి నీ హృదయాన్ని కడుక్కోవటానికి ఇదొక మంచి సమయము. ఈ వాక్యం నీకు వినిపించబడుతున్నప్పుడే, ఈ వాక్యం వింటూ ఉంటుండగానే, నువ్వే స్థలమందున్నా, నువ్వెక్కడున్నా కానీ దయచేసి వాక్యం వింటుండగా నీ హృదయాన్ని శుభ్రం చేసుకుంటావా? నీ హృదయాన్ని కడుక్కుంటావా సోదరుడా? దేవుని వాక్యం చదువుతున్నావా? రోమాపత్రికలోనే వ్రాసాడు పౌలు, కింద ఇరవై రెండో వచనం చూస్తున్నాం. వారి అవివేక హృదయము అంధకారమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు మహిమా స్వరూపములుగా మార్చిరి. చివరికి ఇలాగ అయ్యిందనమాట. చివరికి ఇలాగ మనము దేవుని మహిమను అలాగా మనుషుల యొక్క జంతువుల యొక్క మహిమ స్వరూపములుగా మార్చేస్తూ ఉన్నాము. దేవుని ప్రియులారా, ప్రభువుకు అత్యంతమైనటువంటి సన్నిహితులారా, ఆ ఇరవై ఒకటో వచనాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవునిని ఎరిగియు. దేవుని ఎరిగిన తర్వాత ఎంతోమంది ప్రభువు కొరకు హతసాక్షులైపోయారు. దేవుని ఎరిగి అసత్యానికి చోటు ఇవ్వలేదు. దేవుని ఎరిగినటువంటి మన ప్రియులు మనకు బాగా తెలుసు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వారు దేవుని ఎరిగి కూడా ఆ రాజుతో ధైర్యంగా మాట్లాడుతున్నారు, మేము ఈ ప్రతిమకు నమస్కారం చేయము, మేము ఈ ప్రతిమకు వంగము, నమస్కారం చెయ్యము, నువ్వేం చేస్తావో చేసుకో, మా దేవుడు రక్షించుటకు సమర్థుడు. రాజా, ఒకవేళ మా దేవుడు రక్షింపకపోయినా కానీ, ఒకవేళ మా దేవుడు మమ్మల్ని కాపాడకపోయినా, మేము చనిపోయినా చనిపోతామేమో, చావనైనా చస్తామేమో, కానీ మేమైతే గనుక నీవు నిలవబెట్టించిన ప్రతిమకైతే గనుక నమస్కారము చేయము. హల్లెలూయా. నమస్కారం చేయము తెగించి చెప్పారండి. ప్రాణాలు తెగించేశారండి. వారు దేవుని ఎరిగిన వారు గనుక అలాంటి సమర్పణ, వారు దేవుని ఎరిగిన వారు గనుక అలాంటి భక్తి వారు కలిగి ఉన్నారు. అది కదండి దేవుడు మన దగ్గర నుంచి ఆశిస్తున్నాడు. అది కదండి దేవుడి నుంచి మనం కోరుకుంటున్నాడు. మరి దేవుని ఎరిగి కూడా మనము వ్యసనాల వైపు, తప్పిదాల వైపు, పాపాల వైపు వెళుతూ ఉంటే మనం దేవుని ఎరిగినట్ట, అది దేవుని ఆశ్రయించినట్ట, దేవుని నమ్ముకున్నట్ట, దేవుని సేవిస్తున్నట్ట? ఒకసారి నువ్వు గ్రహించాలని మరొకసారి నేను నీకు హెచ్చరిస్తున్నాను. ఈ జీవనయాత్ర అనేటువంటి ఈ ప్రోగ్రాంలో నువ్వు వాక్యాన్ని వింటున్నావు, నీ మనసు సరిచేసుకో, నీ బ్రతుకు దిద్దుకో, నీ క్రియలు మార్చుకో, నీ చూపు మార్చుకో, నీ నడక మార్చుకో, నీ పడక మార్చుకో. దేవుని దృష్టికి శ్రేష్ఠుడిగా ఉండు, దేవుని దృష్టికి యోగ్యుడిగా ఉండు. అది నీకు ఎంతైనా మేలు. కానీ దేవుని సన్నిధికి వచ్చి కూడా ఆ విధంగా మనం బ్రతకడం అనేది చాలా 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 తప్పిదంగా, పాపంగా నేను భావిస్తూ ఉన్నాను. మరొక మాట కూడా మనం చదువుకుందాం ఈ సమయంలో. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయంలో కూడా ఒక మాట మనం చదవాలని ఆశపడుతున్నాను. మొదటి పత్రిక రెండవ అధ్యాయము, యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం చదువుతున్నాను, వినండి. ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు, ఈక్వల్ ఒకేలా ఉంది రోమపత్రికల వాక్యము, ఇక్కడ యోహాను పత్రికలో రాయబడిన వాక్యం ఈక్వల్గా ఉన్నాయి రెండు మాటలు కూడా. వీరి దగ్గర కూర్చొని రాసే మాటలు కాదు ఇవి. పరిశుద్ధాత్మ అభిషేకంతో నిండుకున్న వారై వారు రాసినటువంటి మాటలు మన ప్రయోజనం కొరకు, మన దేవునికి సమీపంగా ఉండేందు కొరకు.
దేవుడు ఏమన్నాడు యోహాను సువార్తలో? నేను ఎక్కడైతే ఉన్నానో అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతాను, నేను మరలా వస్తాను ఇక్కడికి, నేను మరలా వస్తాను, నేనున్న స్థలములో మీరును ఉండులాగున. అంత ఆశ కలిగిన దేవుడు, అంత మన మీద ఇచ్చ కోరిక కలిగిన దేవుడు, తన ప్రాణాల సహితము కూడా అర్పించిన దేవుడు, తను తాను తగ్గించుకొని దిక్కులేని వాడుగా, దీనుడుగా ఏమండి అయిపోయిన దేవుని కొరకు మనం ఎట్లా ఉన్నాం? వాక్యం చెప్తుంది కదా, చదువుతున్నాను మళ్ళా. ఆయనను ఎరుగున్న ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలు గై కొననివాడు, ఆయన ఆజ్ఞలు గై కొననివాడు అబద్ధికుడు. అబద్ధికుడు. ఆజ్ఞలైతే గై కొనకపోతే నువ్వు అబద్ధికుడివే. ఆజ్ఞలు అనుసరించకపోతే నువ్వు అబద్ధికుడివే. దేవుని వాక్యం చెప్తుంది. నా సొంత మాటలు ఎప్పుడు నేనేమి చెప్పను, నా సొంత మాటలు చెప్పడం నాకు అలవాట్లేదు ప్రియులారా. దేవుని సన్నిధికి వచ్చాను, దేవుని సేవ చేయడం ప్రారంభించాను. ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎన్ననుకున్నా వాక్యము అలా చెప్పి దేవుని స్తుతించడమే దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతగా భావిస్తున్నాను. పెట్టకథలు చెప్పి నవ్వించి కవ్వించి ప్రజల దగ్గర మెప్పు పొందడానికి మేము ఈ పరిచర్య చేయడం లేదండి. ఈ పరిచర్య ప్రజల హృదయాలలో కార్యం జరిగించడానికి పరిచర్య చేస్తున్నా. దేవుడు శక్తిమంతుడు, ఆయన ఆ ఆధారభూతుడు, ఆయన ఆదిసంభూతుడు, ఆయన శ్రీమంతుడు. ఆయన తన సంఘం ద్వారా తన స్వరక్తమిచ్చి కొన్న సంఘము, తన స్వరక్తమిచ్చి సంపాదించిన ఆ సంఘము ద్వారా ఆయన మహిమపరచబడడానికి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి మీరు మమ్మల్ని అర్థం చేసుకోవాలని ప్రేమతో మీకు అందరికీ మనవి చేస్తున్నాను. చివరిగా ఆ మాట మనం చదివేసి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మాట ఒకసారి చదివితే మీకు అర్థమవుతుంది. చదువుతున్నాను నేను. ఆయనను ఎరుగున్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యమే లేదు, వానిలో సత్యమే లేదు. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలుచున్నవాడని చెప్పుకొనువాడు ఆయన ఎలాగు నడుచుకొనునో అలాగే తానును నడుచుకొని బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీనివలన తెలుసుకొనుచున్నాము. ఈ వాక్యమును మన కొరకు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధుల వందనాలు. ఈ వాక్యం విన్న ప్రజలందరినీ దీవించండి. మీ కృప వెంబడి కృప క్రైస్తవ కుటుంబాల మీద ఉంచండి. వాక్యానుసారంగా నడిచే క్రైస్తవులను ప్రభా మీరు మార్చండి. మీ నామానికి మహిమ తెచ్చేటువంటి వ్యక్తులుగా దేవా మమ్మల్ని అందరినీ నీ యొక్క అభిషేకం చేత, నీ రక్తం చేత కడిగి మహిమపరచవలసిందిగా, మమ్మల్ని దీవించవలసిందిగా నీ చేతులు మమ్మల్ని అప్పగించుకుంటూ నజరేయుడి నిజరక్షుడైన యేసుక్రీస్తు దయగల నామంలో ప్రార్థన చేయుచున్నాను ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. Thank you అండి. మీ అందరికీ వందనాలు. మరలా మనం తర్వాత కలుసుకుందాం. Praise the Lord. Amen.